రైట్ బ్రేకింగ్ చూస్తున్న మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మర్డర్ కేసులో స్వాతి మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తయింది. దాంతో మృతదేహాన్ని పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇక మరోవైపు వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడలో స్వాతి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. నిందితుడు మహేందర్ రెడ్డి ఇంటి ముందు బైఠాయించారు. న్యాయం జరిగేంత వరకు కదిలేదే లేదంటున్న స్వాతి కుటుంబ సభ్యులు భీష్మించుకొని కూర్చున్నారు. నిందితుడితోనే అంత్యక్రియలు జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు.
జరిగిన దానికి దానికి ఏదో చట్టపరంగానో ఇంకా వేరే పరంగా శిక్షలు ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు. మేము ఏదైతే ఈ కార్యక్రమం చేపియాలి, ఎందుకంటే గ్రామంలో పెట్టడం మంచిది కాదు ఇది. ఎందుకంటే ఎవరికైనా మంచిది కాదు కదా సార్ ఇది. ఇది ఏదైతే అంత్యక్రియల కార్యక్రమము ఎక్కువ రోజులు ఎవరు పెట్టరు, ఇది చేపియండి. వాళ్ళని వెళ్ళేనికే మేమెవరం, మా చట్టంలో మా చేత చట్టం ఉన్నదా? ఇప్పుడు వాడు రక్షణ కోరిండు పోలీసు వాళ్ళను, మేము రక్షణ కోరినాం. అమ్మాయి తరపున గ్రామస్తులు రక్షణ కోరిండ్రు, వాని ఆత్మరక్షణ కోసం వారు రక్షణ కోరిండు. ఇప్పుడు జరిగే కార్యక్రమం కావాలి. అటువంటి వాళ్ళు గ్రా చట్టాలు ఏం చేయాలంటే అతనికి మరణశిక్ష విధించాలి. ఎందుకంటే రేపు పొద్దుగల్లా చాలా అమ్మాయి అమ్మాయిల మీద కానీ వేరేళ్ళ మీద కానీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇలాంటివి మళ్ళా పునరావృతం కాకుండా ఉండాలంటే కఠిన చర్యలు అమలు చేయాలి.
చేపించుకుంటున్నాడు, సంసారం చేపించుకున్న లేరా? లోకం మీద మస్తు మంది సంసారాలు చేపించుకున్నారు, ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంత పూర్తి మునగాన్ని ఎక్కడ చూడలేదు. ఆ పిల్ల సరిగా వాడిని కూడా చంపాలే, చంపితేనే చికిత్స.
ఈ ఊ కామారెడ్డిగూడెంలో పేరు పేరు వెళ్తుంది.
కామారెడ్డిగూడెంలో చంపాలే, పేరు వెళ్ళాలి. సార్ మీకు దండం చేసి చెప్తున్నా, చంపాలే వాడిని. వాడు ఉండొద్దు భూమి మీద, వాడైతే ఉండొద్దు, వాడు బతకొద్దు. ఆ పిల్ల ఎట్లా చచ్చిపోయిందో వాడు కూడా అట్లనే చావాలి. అట్లా చస్తేనే మాకు మాకు కూడా మనిషి అంత ఉంటుంది. సార్ మన మీరు మీరు కూడా మమ్మల్ని పెళ్ళాలని చేసుకున్నారు, మీరు గిట్లనే చేసిండ్రా? ఒకవేళ కోపం వచ్చి మొగని పెళ్ళని పెళ్ళాన్ని మొగడు తిడుతుండొచ్చు, తిట్టినంత మాత్రంలో నేను ఇష్టం వచ్చినట్టు చాకుతోటి నరుకుతావు, ఇష్టం వచ్చినట్టు కోస్తావు, కొండపోతావు, ముల్లెలు కడతావు, మూటలు కడతావు, ఏనో ఆగులో వాడేసి వస్తావు. అది నీ ఇష్టం వచ్చిన పని? అదే నీ అక్క నీ చెల్లెలు అయితే నువ్వు కుంటుంటివా? నువ్వు కుంటుంటివా? నీ అక్క నీ చెల్లెలు అయితే మా ఇంటి మీకు వచ్చి మా ఇల్లు అంటి పెట్టి పోతుంటివి. ఎందుకంటే మేము నిన్న సంధి మీరు అందరు రావాలి, మీరు అందరు వచ్చినాకనే మాట్లాడదామని మేము గమ్ముగా కూర్చున్నాం సార్. మీరు ఏదన్నా ఒక చికిత్స చేసి వాడిని అయితే మా చేతికి పట్టి మేమే చంపుతాం.
పూర్తిగా ఖండిస్తున్నాము. ఇలాంటి దుర్ఘటన చేసినందుకు మా ఊరు నుంచి మా ఊరికి ఒక చెడ్డ పేరు అన్నది. ఈ ఇలాంటి పేరు రాష్ట్ర వ్యాప్తంగా మా గ్రామాన్ని వెలివేసినట్టు చూస్తారు కాబట్టి ఈ విషయంలో పూర్తిగా ఖండించి ఏదైతే చేసిండో అతనికి తగిన చట్టరీతమైన శిక్ష అనుభవించాలి. ఏదైతే శిక్షలు ఉన్నాయో ఆ శిక్షలని కఠినంగా శిక్షించాలని మా గ్రామాల తరఫున ప్రజలందరూ కోరుకుంటారు. అదేవిధంగా ఏంటంటే అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా ఖనన అయితే జరగలేదు, ఖనన జరగాలని చేస్తారు. దాన్ని మాట్లాడి చేస్తామని ఇప్పుడే సిఐ గారు మాట్లాడారు. దాన్ని చేయాలని చెప్పి దాని మీద ఊళ్ళో అంటే చేసిన పని చాలా చిన్న పని కాదు. జలకేంచి వచ్చి ఆయన బయట ఏం చేస్తాడు? బయట ఎక్కడ చూసినా ఇంత ఇంత దుర్గా దుర్మార్గమైన పని చేసినా ఎవరైనా కూరుతారు. ఇలాంటి పని చేసినోడు బయట తిరుగుతా అని ఎవరికైనా ఉంటుంది. ఇలాంటి పని చేసినోడు బయట తిరగరాదు, తిరగరాదు, ఉండరాదు, చేయరాదు. ఏ విధంగా రానిస్తారు? దీన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటి దుర్మార్గం మా ఊళ్ళో ఉన్నందుకే మా ఊరికి చెడ్డ పేరు వచ్చింది అనేది అందరు ఖండిస్తారు తీవ్రంగా.
రైట్, మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మర్డర్ కేసులో స్వాతి మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తయింది. దాంతో మృతదేహాన్ని పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇక మరోవైపు వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడలో కూడా స్వాతి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. నిందితుడు మహేందర్ రెడ్డి ఇంటి ముందు బైఠాయించారు. న్యాయం జరిగేంత వరకు కదిలేదే లేదంటున్న స్వాతి కుటుంబ సభ్యులు భీష్మించుకొని కూర్చున్నారు. నిందితుడితోనే అంత్యక్రియలు జరిపించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Deepika. ఏదైతే నిన్న మేడ్చల్లోని బోడుప్పల్లో ఏదైతే స్వాతి అనే మహిళను తన భర్తే అతి కిరాతకంగా అయితే చంపేశాడు. ఈ నేపథ్యంలో పోలీసులు వెంటనే ఘటనా స్థలం చేరుకొని పూర్తిగా అక్కడ ఉన్న ఆధారాలు కూడా పూర్తిగా సేకరించడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే ఇటు స్వాతి పోస్ట్ మార్టం సంబంధించి కొద్దిసేపటి క్రితమే పోస్ట్ మార్టం జరుగుతుంది. స్వాతి మృతదేహాన్ని ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పోలీసులు నిన్న ఏదైతే మహేందర్ రెడ్డి అనే వ్యక్తి తన భార్యను కిరాతకంగా చంపిన తర్వాత ఆమె శరీర భాగాలను కూడా నీట్గా కట్ చేసి వాటన్నిటిని కూడా గుర్తించినటువంటి పరిస్థితులు. పోలీసులు కూడా ఆ పార్ట్స్ అన్ని కూడా రికవర్ చేయడానికి ప్రయత్నించారు. ఇప్పటివరకు కూడా దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు కూడా లభించారు. అక్కడ ఇప్పటి వరకు పోలీసులు పది కిలోమీటర్ల వరకు కూడా అక్కడ గాలించారు. కానీ వరద ప్రవాహం ఎక్కువ ఉన్న నేపథ్యంలో అది కొట్టుకుపోయి ఉండవచ్చు పోలీసులు అనుమానం చేస్తున్నారు. అలాగే మరొక పక్క కొద్దిసేపటి క్రితమే స్వాతి మొన్న కూడా పోస్ట్ మార్టం కూడా పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులుగా ఏదైతే గోడకి అప్పగించారు. కానీ ఇటు కుటుంబ సభ్యులు అంటే ఇటు వికారాబాద్ జిల్లాలోని కామారెడ్డిగూడలోని స్వాతి ఇంటి దగ్గర అలాగే మహేందర్ కూడా ఇటు స్వాతి తల్లిదండ్రులు కావచ్చు, ఇటు బంధువులు కావచ్చు అక్కడ ఆందోళన చేపడుతున్నారు. ముఖ్యంగా ఇటు స్వాతిని చంపిన మహేందర్తోనే అంత్యక్రియలు నిర్వహించాలంటూ కూడా పట్టుబడుతున్నారు. అలాగే మరొక పక్క ఇటు స్వాతి చెల్లి కూడా గతంలో ఇటు మహేందర్ రెడ్డి మా అక్కని చంపడానికి అయితే ప్రయత్నించారు. ఇప్పుడు మరొకసారి ఏదైతే ప్రయత్నించి మా అక్కని అతి కిరాతకంగా చంపారంటే స్వాతి చెల్లె చెప్పిన పరిస్థితి అవుతుంది. అలాగే మరొక పక్క ఇటు స్వాతి తల్లిదండ్రులు అలాగే బంధువులు కూడా మహేందర్ రెడ్డి దగ్గర ఆందోళన చేపడుతున్నారు. ఆ అంత్యక్రియలు మాత్రం ఖచ్చితంగా ఇటు అతనితోనే చేసి వాళ్ళు పట్టుబట్టే పరిస్థితి ఉంది.
Right, thank you Kumar.